స్వామి శరణమయ్యప్ప. ముందుగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఫౌండర్స్ అందరికీ కూడా శుభాశీస్సులండి. సో అందరికీ ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఇవ్వాలని, ప్రసాదించాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ముఖ్యంగా ఇప్పుడు మీకు రెండు ఇంపార్టెంట్ విషయాలు డిస్కస్ చేయాలని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. వాస్తవంగా లాస్ట్ వీక్ నేను జాబ్స్ వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేయడం జరిగింది, అది మీ అందరికీ తెలిసిందే. సో అందులో ఫైవ్ మెంబర్స్కి జాబ్స్ అనేవి వచ్చాయి ఈ రోజు దాకా కూడా. సో వాళ్ళల్లో ఒక ముగ్గురు పేర్లు ఇప్పుడు నేను చెప్తాను. అందులో దివ్య అనే పర్సన్కి శ్రీరామ్ చిట్స్లో జాబ్ వచ్చింది, ఇరవై వేలు శాలరీ ఆ అమ్మాయికి. అదేవిధంగా అక్బర్ షేక్, తనకి పదహారు వేలు శాలరీ. షేక్ కమల్ బాషా, తనకు కూడా పదహారు వేలు శాలరీ. అదేవిధంగా వీరి ముగ్గురికి కూడా శ్రీరామ్ చిట్స్లో పనిచేస్తున్నటువంటి వన్ ఆఫ్ the founder తను జాబ్స్ అనేది మన గ్రూప్స్లో పోస్ట్ చేశారు. సో టాలెంట్ బేస్డ్ ఆధారంగా వీళ్ళ ముగ్గురిని, వీళ్ళ ముగ్గురు కాదు నాలుగో పేరు కూడా ఉంది, అది డీటెయిల్స్ రాలేదు, నలుగురిని వీరు సెలెక్ట్ చేశారు. అదేవిధంగా మనకి రామంతపూర్ నుంచి మా గురువు గారు ఒక ఆయన, ఆయన కూడా దాస్ గారు, సో వారు కూడా కొన్ని గ్రూప్స్, కొన్ని జాబ్స్ అనేవి మన గ్రూప్స్లో పోస్ట్ చేశారు. వారి ద్వారా కూడా ఒక కొంతమందికి ఉద్యోగాలు అనేవి వచ్చాయి. సో ఆ డీటెయిల్స్ అనేవి కూడా మీకు తెలియజేస్తాను. ప్రతి ఒక్కళ్ళు కూడా అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా, చదువుకున్న ప్రతి వ్యక్తి కూడా సో ఉద్యోగం అవసరం ఉంటే ఖచ్చితంగా ఈ వాట్సాప్ గ్రూప్స్లో జాయిన్ అవ్వండి నేను ఏదైతే క్రియేట్ చేశానో. సో దీనికి ఏ ఒక్కరికి కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వాల్సిన పని లేదు. ఇది ఖచ్చితంగా హెల్పింగ్ నేచర్, హ్యుమానిటీ లిఫ్టింగ్, యాషి గారు చెప్పిన హ్యుమానిటీ లిఫ్టింగ్ బేస్డ్ ఆధారంగానే ఎందుకో నాకు వచ్చిన ఆలోచనని ఇంప్లిమెంట్ చేశాను. సో మనం మంచి చేయాలి అనే ఒక ఆలోచన ఉంటే ఖచ్చితంగా యూనివర్స్ అనేది మనకు హెల్ప్ చేస్తుంది. దానిలో భాగంగానే శ్రీరామ్ చిట్స్ నుంచి సతీష్ గారు, అదేవిధంగా దాస్ గారు మనకి జాబ్స్ అనేవి పోస్ట్ చేస్తున్నారు. అదేవిధంగా ఇంకా చాలామంది కూడా వారికి తెలిసిన జాబ్స్ అనేవి పోస్ట్ చేస్తున్నారు. దయచేసి జాబ్స్కి ఎవరన్నా సరే మీరు ఎక్కడైనా ఇంటర్వ్యూకి వెళ్తే మీరు డబ్బులు, మిమ్మల్ని డబ్బులు అడిగితే ఎవరు డబ్బులు ఇవ్వద్దండి, నాకు కాల్ చేయండి. సో ఖచ్చితంగా నేను మాట్లాడతాను వాళ్ళతో. సో మంచి చేయాలని ఒక లక్ష్యంతో ముందుకొచ్చాము. యూనివర్స్ అనేది మంచి చేసే వాళ్ళందరినీ కూడా ఒక ప్లాట్ఫామ్ మీదకి తీసుకొస్తుంది. సో ఎవరికైతే ఉద్యోగాలు కావాలి, జెన్యున్ ఉద్యోగాలు కావాలి అని అనుకుంటున్నారో వాళ్ళు క్రింద ఉన్న జాబ్స్ లింక్ని, ఆ లింక్లో జాయిన్ అవ్వండి. సో తద్వారా ఎంతో కొంత అట్లీస్ట్ ముందు స్టార్టింగ్ ఏదో ఒక బేస్ దొరికితే దాన్ని బేస్ చేసుకొని మనం మంచి భవిష్యత్తు అనేది వస్తుంది. స్టార్టింగ్ నా శాలరీ పద్దెనిమిది వేలతో స్టార్ట్ అయిన నాది, అంటే ఆ రోజు పద్దెనిమిది వేలే కదా నేను ఆగిపోయి ఉంటే ఒక IT కంపెనీలో, ఈరోజు నెలకి ఒక మంచి ఇన్కమ్ని నేను మిస్ అయ్యేవాడిని. సో చిన్నదా పెద్దదా అని ఆలోచించకుండా సో జాబ్ అనేది జాబే. సో ఖచ్చితంగా అన్పాసివ్ అనేది వస్తుంది. వచ్చేదాకా కూడా ఖాళీగా ఎవరు ఉండొద్దండి. ఖాళీగా ఉంటే మన మనసు పాడైపోతుంది. ఏదో ఒక చిన్నదో పెద్దదో ఏదో ఒక జాబ్ చేసుకోండి. So thank you so much founders. So భవిష్యత్తులో నేను ఈ జాబ్స్ వాట్సాప్ గ్రూప్ సక్సెస్ అయింది. సో బ్లడ్ బ్లడ్ డోనర్స్ గురించి కూడా ఎవరైతే మన వాళ్ళల్లో ఇంట్రెస్ట్ ఉన్నవారో వాళ్ళ కోసం కూడా ఒక వాట్సాప్ గ్రూప్ అనేది క్రియేట్ చేయడం జరుగుతుంది. సో వీటితో పాటు భవిష్యత్తులో చాలా ఐడియాస్ ఉన్నాయి. వీటన్నిటిలో కూడా మిమ్మల్ని భాగస్వామ్యం చేస్తాము. మిమ్మల్ని అందరినీ కూడా నేను ఏదైతే ప్రాజెక్ట్ చేపడుతున్నా దాంట్లో ఇన్వాల్వ్ చేస్తాను. తద్వారా మీ యొక్క భవిష్యత్తు కూడా ఆర్థికంగా స్థిరపడుతుంది. Thank you so much founders. Thank you. స్వామియే శరణమయ్యప్ప. Thank you. Love you all.
స్వామియే శరణమయ్యప్ప. సో వాస్తవంగా శ్రీరామ్ చిట్స్లో కొన్ని జాబ్స్ అనేవి ఉన్నాయి. అవేంటి అని అంటే బిజినెస్ డెవలప్మెంట్ ఎగ్జిక్యూటివ్ అరవై పోస్టులు పైనే ఉన్నాయి. అదేవిధంగా ఎగ్జిక్యూటివ్ ట్రైనీస్ యాభై పోస్టులు పైనే ఉన్నాయి. కలెక్షన్ ఎగ్జిక్యూటివ్స్ నలభై పోస్టులు పైనే ఉన్నాయి. ఫ్రంట్ ఆఫీస్ ఎగ్జిక్యూటివ్స్ ఇరవై ఐదు పోస్టులు పైనే ఉన్నాయి. దాదాపు నూట యాభై పోస్టులు దాకా మన శ్రీరామ్ చిట్స్లో ఉన్నాయి. సో ఎవరన్నా డిగ్రీ చదువుకున్న వాళ్ళు ఉంటే, సో వాళ్ళు డిగ్రీ చదువుకున్న వాళ్ళు లేదా ఇంటర్మీడియట్ చదువుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే ఈ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, జాబ్స్ వాట్సాప్ గ్రూప్లో. సో మీకు సంబంధించిన రిలేటెడ్ జాబ్స్ ఏదైనా ఉంటే అప్లై చేసుకోండి. సో శ్రీరామ్ చిట్స్ నుంచి నూట యాభై పైనే ఉన్నాయి, దాదాపు రెండు వందల దాకా ఉన్నాయని చెప్పారు హైదరాబాదు, తెలంగాణ తెలంగాణ చుట్టుపక్కల్లో. సో ఈ అవకాశాన్ని నిరుద్యోగులు ఎవరన్నా ఉంటే సద్వినియోగం చేసుకోండి. అదేవిధంగా వేరే కంపెనీస్లో కూడా చాలా పోస్టింగ్స్ అనేవి వస్తున్నాయి, అవి కూడా పోస్ట్ చేయడం జరుగుతుంది. ఎవరు కూడా ఏ ఒక్కరికి కూడా ఒక్క రూపాయి ఇవ్వాల్సిన పని లేదు. మళ్ళీ ఒక్కసారి మళ్ళీ చెప్తున్నాను, ఈ జాబు పోస్ట్ పోస్ట్ చేసిన గ్రూప్లో ఎవరికి కూడా, అదేవిధంగా మిమ్మల్ని ఇంటర్వ్యూ చేసే ఏ పర్సన్ కూడా మిమ్మల్ని డబ్బులు అడగరు. మధ్యలో వాళ్ళు మిమ్మల్ని ఎవరన్నా డబ్బులు అడిగారంటే ఆ విషయాన్ని మా దృష్టికి తెలియజేయండి. Thank you so much founders. Thank you.